విఐపి కల్చర్ ఎక్కువైపోతుంది ఈ మధ్య. విఐపీలు కనపడినారంటే చాలు, వాళ్ళ మన పక్కన కూర్చుంటే చాలు, ఇంకేదో గ్రిప్పు ఏదో హుందా అని చెప్పి ఫీల్ అయిపోతున్నారు. మనలాంటి సామాన్యులు అలా ఫీల్ కావడంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ భుజం మీద చేసుకుంటే మనకేదో కిరీటం వస్తుంది, కొంచెం గ్రిప్పు పెరుగుతుంది. కానీ ఈయన సజ్జనారు, ఈయనకు ఆల్రెడీ పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఆల్రెడీ ఈయన వెల్ నోన్ పర్సన్. అయినా వాళ్ళని వెనకాల కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టడం, అంతేకాకుండా వాళ్ళతో కూడా మాట్లాడించడం, ఇది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకొక విషయం మీకు చెప్పాలి. సాధారణంగా ఎప్పుడైనా కానీ ఎవరినైనా పట్టుకుంటే పోలీసు వాళ్ళందరూ అక్కడ ఉంటారు. ఎవరెవరు పట్టుకుండారో, ఎవరెవరు హెల్ప్ చేసిండారో వాళ్ళందరూ అక్కడ ఉంటారు. ఇంకా వెనక వెనక తీసుకుంటే ఆ దొంగలు ఉంటారన్నమాట లైన్గా, A one, A two, A three, A four, A five. ఇక్కడ అలాగే పెట్టారా ఏమైనా? ఏ ఫైవ్ వరకు పెట్టారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్పన్నా, ఈ ఐదు మందిలో ఏ ఒక్కరూ కూడా కనీసం వీళ్ళని పట్టుకోవడానికి క్లూ ఇచ్చిన వాళ్ళు కూడా కాదు. ఇలా పట్టుకోండి, మీరు అలా ఉంది ఇలా ఉంది అని క్లూ ఇచ్చిన వాళ్ళు కాదు. పోనీ మీకు ఇంకొక విషయం చెప్తా. ఒకవేళ వీళ్ళు బాధితులు కాబట్టి కూర్చోబెట్టారు అని మనం ఒక్కసారి అనుకుంటే, ఇంతవరకు ఏ బాధితులనైనా ఇలా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడించి వాళ్ళకి ఇటువంటి సన్మానం చేశారా? ఇప్పుడు ఎంతోమంది ఎన్నో కంప్లైంట్లు ఇస్తుంటారు. కొన్నిసార్లు పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకుంటారు కూడా, ఆ దొంగల్ని కానీ, ఆ రేపిస్టులను కానీ, ఆ మోసగాళ్ళని కానీ వాళ్ళని పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత ఈ బాధితులను పిలిచి ఈ రేంజ్లో వాళ్ళకి చీరలు వేసి, బాగా అది మంచి చీరలు వేసినట్టున్నారు, పనికి మాలిన చీరలు కూడా కాదు, అబ్బో వీటి వరకు ఉన్నాయి, ఏదో మామూలు చీరలు కాదు, చాలా మంచి చీరలు అవి. చూడండి, బాగా ఇట్లా ఆనుకొని ఇట్లా తలకాయ ఇట్లా పెట్టుకొని మాట్లాడచ్చు. అలా సామాన్యుడికి ఎవరికైనా ట్రీట్మెంట్ ఇచ్చారా ఎప్పుడైనా? ఇప్పుడు సామాన్యులకు కూడాను పెద్ద పెద్ద రేపులు జరుగుతాయి, చాలా ఘోరము నీచం అవి. అవి ట్రెండింగ్ కూడా అయిపోతాయి కేసులు, అవి దేశవ్యాప్తంగా ట్రెండింగ్ అవుతాయి, ఇంకా చెప్పాలి అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ట్రెండింగ్ అవుతాయి. అటువంటి ట్రెండింగ్ కేసుని ఛేదించినప్పుడు ఆ బాధిత కుటుంబాలను ఇలాగే కూర్చోబెట్టి ఆ పోలీసు వాళ్ళు ఆ దొంగల్ని పట్టుకొని, ఇదిగో మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి, మేము పట్టుకున్నాం అని చెప్పేసి ఎప్పుడన్నా చెప్పించడం మనం విన్నామా? లేదు కదా ఆ చరిత్ర. కేవలం విఐపీలకు మాత్రమే ఈ సదుపాయం ఇస్తారు. రెండోది, వీళ్ళు నిజంగా విఐపీలని ఎక్స్పోజ్ చేయాలి అనుకుంటే నిజంగా విఐపీలు ప్రపంచానికి సందేశం ఇస్తారు, ఆ సందేశం ప్రపంచానికి అవసరం, ప్రపంచం వాళ్ళు ఉన్న వాళ్ళు ఈ సందేశం విని బాగుపడిపోతారు, అబ్బా చాలా మంచి సందేశాలు ఇస్తారు వీళ్ళందరూ, ఏంటి మహాకవి శ్రీశ్రీ లాంటి వాళ్ళు, లేదంటే మహాకవి శ్రీశ్రీ లాంటి వాళ్ళు అని ఒకవేళ అనుకున్నట్లయితే, ఒకవేళ ఆ ఉద్దేశంతో ఏమైనా పెట్టినట్లయితే వీళ్ళలో కూడాను తప్పుడు పనులు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఈ విఐపీల్లో కూడాను, ఈ సినిమా వాళ్ళలో కూడా డ్రగ్స్ తీసుకొని లేదా ఇంకేదైనా తీసుకొని ఇంకేదైనా తీసుకొని తప్పుడు పనులు చేస్తారు. అప్పుడు మాత్రం వాళ్ళ మకాలకు ముసుగులేసి లేదా ఇలా ఏదో మాస్క్ వేసుకొని ఎవరికీ తెలియకోకుండా తీసుకుపోతారు, తీసుకొస్తారు. ఇప్పుడు వాళ్ళ వల్ల ప్రపంచానికి వాళ్ళ సందేహం సందేశం వల్ల మంచి జరుగుతుంది అన్నప్పుడు మంచి చెప్పండి, చెడు గురించి కూడా చెప్పాలి కదా. ఎక్కడా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇంకొక విషయం, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో రాజమౌళి గురించి పక్కన పెట్టేద్దాం, ఆయన ఎప్పుడు ఏది పెద్ద తలకాయ జరుపుకోడు. ఈ చిరంజీవి గారి గురించి కూడా పక్కన పెట్టేద్దాం, ఈయన పెద్దగా ఏది తలకాయ జరుపుకోడు, ఏదో బ్లడ్ బ్యాంకు అది ఇది అన్నీ పెట్టేశాడు. ఇక్కడ ఇక్కడ ఇంక ఈ పక్కన కూర్చొని చూడండి మూడు, ఈ మూడు ప్రొఫెషనల్ ఫిగర్స్ అంటారు వీళ్ళని. వీళ్ళు ఎవరికి ఏం కోట్లు కోట్లు దాన ధర్మాలు చేసిండే చరిత్ర లేదు, లేదా చిరంజీవి లాగా బ్లడ్ బ్యాంక్ పెట్టిండే చరిత్ర లేదు, ఏమీ లేదనమాట. ఓన్లీ డబ్బు వస్తే దండుకోవడం, డబ్బు వస్తే దండుకోవడం, ఇదే ఈ ముగ్గురు లక్షణం. దిల్ రాజు కానీ, ఈ నాగార్జున కానీ, ఇంకా ఈ పక్కన ఎవరు ఈయన వెంకటేశ్వర్ల అన్నయ్య, మన విక్టరీ వెంకటేశ్వర్ల అన్నయ్య, ఆయన కానీ, ఇక్కడున్నటువంటి ముగ్గురు ఏది ఇప్పుడు Chiranjeevi blood bank, Balakrishna cancer hospital ఇట్లాంటి గొప్ప గొప్పవేమీ పెట్టిండేవాళ్ళు కాదు. లేదు అవన్నీ వద్దు అనుకుంటే సినిమాలో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు సినిమాలో ఉన్న వాళ్ళకి అరే మా దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి, మీకు ఒక యాభై కోట్లు ఇస్తున్నాము, ఈ యాభై కోట్లతో ఈ విషయం ఇది చేసుకోండి అని చెప్పేసి సినిమాలో పనిచేసే కార్మికులకి ఏమీ ఇచ్చిండేవాళ్ళు కాదు. ఇంకా ఘోరంగా ఈ ముగ్గురిలో ఈ ఇద్దరు ఉన్నారు చూడండి ఘోరంగా, ఈ దిల్ రాజు మరి వెంకటేష్ వాళ్ళ అన్నయ్య, వీళ్ళిద్దరికీ అయితే మొత్తం సినిమాల మీద గుత్తాధిపత్యం తీసుకొచ్చి థియేటర్లు వీళ్ళవే, ఫుడ్ క్యాంటీన్లు వీళ్ళవే, వాటికి అదేదో ఇప్పుడు మనకు డిజిటల్ ప్రొ ప్రొజెక్టర్లు కూడా ఉన్నాయంట, వాటికి కూడాను వీళ్ళకి వారానికి ఇంత అని డబ్బులు కట్టాలంట థియేటర్లలో. ఇంకా అది కాకోకుండా ఇంకోటి మర్చిపోయా, కొన్ని కొన్ని సందర్భాలలో నిర్మాతలు వీళ్ళే, ఎగ్జిక్యూటర్లు వీళ్ళే, డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళే, ఇంకా మన కర్మగాలి యాక్టర్లు వీళ్ళు కాలేదంతే. ఇంకా అది కూడా అయితే కనుక ఇంకా ఇంక అంతేనేమో, ఇంకా ఇంక సినిమాలు చూడాల్సిన పనిలే. వాళ్ళను కూడా కూర్చోబెట్టారు. నాకు అర్థం కావడం లేదు, మనిషి విఐపి అయితే చాలా, అతను ప్రపంచానికి ఏమీ మంచి చేయకపోయినా ఇలా కూర్చోబెట్టేస్తారా? అక్కడికి కొన్ని పేర్లను పక్కకు దొబ్బేశాను నేను. రాజమౌళి పేరు ఎందుకు పక్కకు దొబ్బేశా అంటే, రాజమౌళిలో ఒకే ఒక నిజాయితీ ఉంది.
సినిమా షూటింగ్ చేసినంత కాలము ఖర్చులకు మాత్రం డబ్బులు ఇప్పించుకుంటాడు. రెండేండ్ల మూడేండ్ల అతను ఎన్ని రోజులు షూటింగ్ చేసినా ఖర్చులకు పని జరిగితే చాలు. సినిమా రిలీజ్ అయిన తర్వాత లేదా సినిమా అమ్మిన తర్వాత డబ్బులు వస్తాయి కదా, బడ్జెట్ పోయి మిగిలిండే డబ్బులు, అందులో నా షేర్ ఏందో నాకు ఇవ్వండి అంటాడు. అది రాజమౌళి లక్షణం. కాబట్టి రాజమౌళిని పక్కకు పెట్టేశాం. ఇంకా అక్కడ ఉన్నటువంటి చిరంజీవి గురించి మాట్లాడాలి అంటే ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. బ్లడ్ బ్యాంక్ అంటే అంతెందుకు, నాకు తెలిసి నాకున్న పరిజ్ఞానం మీద అతను ఎవరు, అతను దాసరి నారాయణరావు తర్వాత అంతో ఇంతో దాన ధర్మాలు చేసేది ఈయనే. బాలకృష్ణ కూడా దాన ధర్మాలు చేస్తాడు, కానీ ఆయన సపరేట్ ఫీల్డ్, ఆయన రాజకీయాల్లో కూడా ఉన్నాడు కాబట్టి ఆయన సపరేట్ ఫీల్డ్ అయింది, ఏదో ఆ క్యాన్సర్ హాస్పిటల్ అలాగా. ఇక్కడ తీసుకుంటే ఈ ముగ్గురు ఏం పొడిచిండారని పోని సరే ఈ ఈ లీస్ట్ అంతా ఒకసారి పక్కన పెట్టేద్దాం, ఈ చరిత్ర అంతా పక్కన పెట్టేద్దాం. అసలు ఈ ఐబొమ్మ రవి దేవుడు, మహానుభావుడు, మాలాంటి ప్రజలకు మంచివాడు అని పది మంది అంటున్నారు అంటే వీళ్ళ వల్లే కదా. ముఖ్యంగా తీసుకుంటే ఆ లిస్ట్లో తీసుకుంటే ఈ ముగ్గురు వస్తారు. ఎవరు? రాజమౌళి, దిల్ రాజు, ఆ వెంకటేష్ వాళ్ళ అన్నయ్య. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే ఇక్కడ చిరంజీవి, నాగార్జునకి ఈ రెండు సంబంధం లేదు. టికెట్ల ధరలు పెంచడం, నాగార్జున ఎప్పుడు నా సినిమాకు పెంచొద్దండి అని అంటాడు. నేను బడ్జెట్లోనే సినిమాలు తీస్తాను, మీరేం పెంచాల్సిన అవసరం లేదు అంటాడు. ఇంకా చిరంజీవికి ఆ ఫీల్డ్తో సంబంధం లేదు, నిర్మాతలు వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడ నాకు తెలిసి నాకున్న పరిజ్ఞానం మీద మొట్టమొదటిసారిగా బాహుబలి సినిమాకే అధికారికంగా టికెట్ ధరలు పెంచారు అనుకుంటున్నా. అంతకుముందు ఏమన్నా బ్లాక్ జరగవచ్చు, థియేటర్లలో అమ్ముకోవచ్చు, అవన్నీ వేరే విషయం. రాజమౌళి టైం బాహుబలి సినిమా సమయానికి అధికారికంగా పెంచారనమాట. ఎస్, టికెట్ ధర ఇంతే, గవర్నమెంట్కి మాకు కూడా ట్యాక్స్ వస్తుంది, ఆన్లైన్లో కూడా ఇంతే అని బాగా అంటే దొంగతనాన్ని కూడా లీగల్గా చేసేసారు, ఒక జీవో తీసుకొని అని చెప్పొచ్చు, ఆ విధంగా చేసేసారు. ఇంకా ఇక్కడ తీసుకుంటే ఈ ముగ్గురే కారకులు అనడానికి కారణం. ఇంకా దిల్ రాజు, ఈయన బయటకు వచ్చి నీతులు చెప్తాడు, కానీ ఈయన సినిమా టికెట్ ధరలు మాత్రం పెంచుకుంటాడు. మరీ ఘోరం కాకపోతే అదేం సినిమా అబ్బా, అది గేమ్ చేంజరా? ఇంకా అది డబ్బింగ్ సినిమానే లేండి, అదేం తెలుగు వాసన కూడా కనపడదు ఎక్కడ గేమ్ చేంజర్లు, అంతా తమిళ వాసనే కనపడుతుంది. కొన్ని కొన్ని డబ్బింగ్ సినిమాలకు కూడా ధరలు పెంచుకుంటారు, ఇది ఇంకా దరిద్రం. వారీసు, అది కూడా డబ్బింగ్ సినిమానే, మనకు తెలుగులో ఏదో పేరు మీద వచ్చింది వారీసు. వారీసు అని ఒక సినిమా తీశాడు ఈయన, విజయ్ దానికి హీరో, దానికి కూడా పెంచారు. ఇంకా ఇంకా లాస్ట్లో ఉండే ఆయన అయితే ఆయన గురించి మనం మాట్లాడుకోవాల్సిన పనే లేదు, పక్కా కమర్షియల్. ఆయన ఓపెన్గా చెప్పేస్తాడు, మేము సినిమా అనేది సేవ కాదు, మేము సినిమా అనేది చేస్తున్నది వ్యాపారం కోసమే, డబ్బుల కోసమే. మేము కళాత్మకం కోసమో ప్రజలకి మెసేజ్ ఇవ్వడం కోసమో మేము సినిమాలు చేయడం లేదు, కేవలం లాభం కోసం చేస్తున్నాం. మా దృష్టిలో సినిమా అనేది కళారంగం కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమా కళారంగం కాదు, వ్యాపార రంగం అని ఆయన ఓపెన్గా చెప్తాడు. ఇటువంటి మంచి మంచి మహానుభావులను అందరినీ పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టాడనమాట. అది వాళ్ళతో మాట్లాడిచ్చాడు. ఏమి నాలో వాళ్ళ నోట్లో వచ్చే హితోపదేశాలు ఏమైనా హితోపదేశాలు ఉంటాయా? ఏముంటాయి? కనీసం ఏ ఒక్కరైనా అందులో వచ్చిండేవాళ్ళు, ఈ ఐదు మందిలో ఆ మీటింగ్ పెట్టిండేవాళ్ళు, ప్రెస్ మీట్ పెట్టారు కదా, వాళ్ళలో ఏ ఒక్కరైనా టికెట్ ధరలు పెంచడం కూడా తప్పు, వెంటనే వాటిని కూడా తగ్గిస్తాం, ఎవరైనా పొరపాటున ఇకనింకా ప్రభుత్వం తరపున టికెట్ ధరలు పెంచుకున్నా మా సినిమా రంగం వాళ్ళు సహకరించాం అని చెప్పి ఎవరైనా చెప్పారా? దొంగలనే అక్కడ కూర్చోబెట్టుకొని ఆరో దొంగని పట్టుకొని ఈ ఐదు మంది దొంగలతో ఏమని చెప్పిస్తారు? ఏమైపోయిందంటే ఇక్కడ అతను దొరికిన దొంగ, వీళ్ళు దొరకని దొంగలు. వీళ్ళలో ఎంతమంది బ్లాక్లో ఎంత తీసుకుంటున్నారు, వైట్లో ఎంత తీసుకుంటున్నారు? వైట్లో తీసుకుంటే గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలి, బ్లాక్లో తీసుకుంటే కట్టే పని లేదు. నాకు అర్థం కావలే, దొరికితేనే దొంగ, దొరకనంత వరకు వాళ్ళకు పూలమాలలేసి వాళ్ళని ముఖ్యమంత్రులను చేస్తారా, ప్రధానమంత్రులను చేస్తారా, ఇలా మీటింగుల్లో కూర్చోబెట్టుకుంటారా? దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?